Praise the lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి నుంచి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగ చేయువాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరుల నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయమొంది పాపము చేయకుడి. మీరు పడక మీద నుండగా మీ హృదయములు ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు మా నీవు నా హృదయములో పుట్టించుము పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండను. నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించబడును గాక. ప్రభువా, సర్వశక్తివంతుడైన నా తండ్రి, సృష్టికర్తవైన నా యేసయ్య, మీకే వందనాలు తండ్రి. గడిచిన కాలమంతా మీ సజీవ రెక్కల చాటు నన్ను, నా కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని కాచి కాపాడిన దేవా, నీకే స్తోత్రం ప్రభువా. రోగులను ముట్టి స్వస్థపరచు తండ్రి, ఆరోగ్యాన్ని దయచే తండ్రి. చిన్నపిల్లల్ని జ్ఞాపకం చేసుకుని వాళ్ళని ఈ ఎండ దెబ్బ నుంచి వాళ్ళు కాపాడు తండ్రి. ముసలి వారిని కాపాడు ప్రభా. ప్రతి ఒక్కరి పట్ల నీ దీవెనలు బహుగా కుమ్మరించమని, ఆరోగ్యంతో పాటు ఆయుష్ను దయచేయమని, మా జీవితంలో నూతనమైన కార్యం జరిగించమని, ఈ చిన్ని ప్రార్థన పాదాలు చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకున్నాము తండ్రి. ఆమేన్.